తమ్ముళ్ళు, ఈరోజు మనందరం ముందర పెను సవాళ్ళు ఉన్నాయి. ముగ్గురు దుర్మార్గులు చేరారు, నరేంద్ర మోడీ, కేసీఆర్, అదే మరి జగన్. జగన్ జగన్ జగన్, అవునా కాదా? గన్నది జగన్ని మన మీద గురి పెడుతున్నాడు. ఇతను భస్మాసురుడు. భస్మాసురుడు కథ తెలుసా మీకు? శివుణ్ణి ప్రార్థిస్తాడు. శివుడు ఏం కావాలో వరం అంటాడు. నేను ఎవడి నెత్తిన పెడితే వాడు భస్మం అయిపోవాలంటాడు. పాపం భోళాశంకరుడు ఒప్పుకుంటాడు, వరం ఇచ్చాను పో అంటాడు. తక్షణమే ఆయన నెత్తిన చేయి పెడతాడు. అప్పుడు విష్ణుమూర్తి వస్తాడు ఆయన బతికించుకోవడానికి. మీరు కూడా ఈయనకి ఏమారితే మీ మీదనే చేయబెట్టి ఇది భస్మాసుర హస్తం తప్ప ఇంకోటి కాదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.